మా కూతురు ఛానల్కు లైక్ కొట్టండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు రాదు సార్.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
హలో అండి, నమస్కారం అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏందంటారా? ఈరోజు వ్లాగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను. చాలా రోజులు అయింది వెళ్ళక అని వెళ్తున్నాను. సో ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక మా పిల్లలు స్టార్ట్ చేసి ఆట అయితే ఇక మా ఆయన ముచ్చట్లు పెడుతుండు మా తమ్మునితో, చిన్న తమ్ముడు. ఇక మా పెద్దోడు స్నానానికి వెళ్తుండు కదా, చూపించలే. నెక్స్ట్ ఇక మా అమ్మ వంట రూమ్లో ఉంది. ఇక పనిలో పనిలో పని అని వంట రూమ్ చూపిస్తున్నాను, షో అనుకోకండి. ఇక మా అమ్మ అయితే ఇక్కడ వంట చేస్తుంది, వచ్చేసింది మా అమ్మ. ఎప్పుడు వంట రూమ్లో లేకపోతే బట్టలు ఉతకడం, బాసనలు, ఇక అమ్మలకి ఇదే పని సరిపోతుంది. ఇక మనకు కూడా ఇంటికాడ ఉంటే ఇదే పని అనుకోండి. ఇక్కడైతే చారు చేస్తుంది అమ్మ, చికెన్ చేసింది, చికెన్లోకి చారు చేస్తుంది. ఇక మా డాడీ కంపల్సరీ చారు అంటే. సో అమ్మ అయితే ఇది. ఇక నెక్స్ట్ డాడీ
ఇప్పుడే వచ్చినాం డాడీ.
లేరు పాపలు.
ఆడుకుంటుడు అలా మామయ్యతోని.
అవునా? ఆమె పెద్ద ఆమెది.
అలా మామయ్యతో ఉన్నది.
అవునా?
ఏం తెచ్చినావు?
ఇగో నీకు నీ బిడ్డలకు మంచి పళ్ళు తెచ్చిన.
అవునా?
యాపిల్,
యాపిల్, అనార్, సంత్రాల్, బొప్పాయి, అరటి పండ్లు అన్నీ తీసుకొచ్చిన మీ గురించి. తీసుకో, పళ్ళు తీసుకో, అన్నీ తీసుకో, నీకే, అన్నీ నీకే. ఏమేమి కావాలి చూడు, ఏది కావాలి అన్నీ కావాలి. షాక్ అడితే షాక్ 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 పట్టుకో. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మా అమ్మమ్మ తెస్తుంది.
ఇగో
అలాగేదా
సేపు కోసి
కడకరమ్మను అమ్మమ్మ, కడకరమ్మను కడకరమ్మను.
సౌండ్ తక్కువ పెట్టే.
పిల్ల ఎత్తేస్తుంది. దే కడుకోసదే
ఇవన్నీ మళ్ళీ పోయేటప్పుడు తీసుకోపోని
తీసుకపోతా.
తీసుకో అమ్మ దీపు.
డాడీకి ఎవరంటే ఇష్టమా ముగ్గురిట్లా?
నువ్వే.
నేనేనా? అరే పవన్ విన్నావా? నీకే అమ్మా.
కావాలంటే
మరి నేను
దీపిక,
మాట్లాడరు ఏదన్నా.
ఆ బిజినెస్ ఎట్లా చేద్దాం పో.
ఏం బిజినెస్ రా?
ఇక మధ్యాహ్నం లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇక మధ్యాహ్నం లంచ్లకి ఏమేమి ఉన్నాయి? చికెన్ చారు, అన్నం. ఇక బగారన్నం చేయలేదంట అమ్మ, నేను వస్తానో రానో అనుకొని ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పినా వస్తా అని హ్యాండ్ ఇచ్చిన, అందుకే డౌట్తోని చేయలేదు. ఇక my favourite అయితే బగారన్నం చికెన్. సో ఇక తింటున్నాం. ఇక మా చిన్న తమ్ముడు, నేను, డాడీ, మా ఆయన. అమ్మ ఇక్కడ వీడియో తీస్తుంది వీడియో తీస్తుంది. ఇక చిన్న పాప చూడండి, ఇక మా చిన్న పాప మంచిగా తింటుంది పెరుగుతోని, నోట్లో నిండా చేయి పెట్టుకొని తింటుంది నా బంగారు తల్లి.
తిను తిను తిను.
ఇక మా పెద్ద పాప కూడా జర జర అలవాటు అవుతుంది తినడం ఆమంతలో ఆమె.
ఎట్లా విసుకుతాను చూడను.
చెప్పాక.
చెప్పురా, సబ్స్క్రైబ్ చేసుకోండి Yamuna tharangalu channel అని.
ఇక ఏముందండి,
Hi friends, please subscribe the channel Yamuna Tarangalu.
ఆ.
Bit అనియా సూపర్ రా. Thank you అనియా. ఫస్ట్ లో స్టార్టింగ్ ఒక మూమెంట్.
Yamuna Tharangalu. Please like and share and subscribe the channel.
ఆ.
Prabhas గారి సినిమానే
ఆ, సాలార్.
అదేంది, అది పోయింది టీవీ
ఏమో అయిపోయినట్టుంది.
ఏంది డాడీ, ఇద్దరు కొడతా ఉంటారు కదా.
చేసిన ఎవరు యమునకు పని ఉందంట.
అది హెచ్డి అయిపోయింది.
హెచ్డి ఎట్లా అయిపోతుంది?
ఇక ఇక్కడైతే ఇక డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను నవ్వకురు జరా. మా తమ్ముడు చెప్తుంటే నేను చేస్తున్నాను. అదే ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఒకటి ఉంది, ఆ టుమ్కా టుమ్కా అని, ఆ సాంగ్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా. మా పెద్ద తమ్ముడు చెప్తుంటే బాగా చేస్తాడు మా తమ్ముళ్ళు ఇద్దరు డ్యాన్స్. సో ఇక నెక్స్ట్ అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం, పోవాలి కదా తప్పదు ఇక మనకైతే. ఇంకా పెళ్ళి అయినప్పుడు ఆడపిల్లకి అత్తగారింటికి పోక తప్పదు కదా, అంతే ఇక. ఇంకా ఇక్కడ వచ్చేసి వెళ్ళిపోతున్నా ఇంటికి. మా అమ్మ సాగనింపడానికి వస్తుంది, మా పిల్లల్ని తీసుకొని ఆల్రెడీ. ఇక్కడ మా తమ్ముడు నేను చదువుకున్న సామాన్లు తీసుకొని పోతుండే. వచ్చేటప్పుడు ఏముండదు కానీ పోయేటప్పుడు మాత్రం పెద్ద బ్యాగులే నిండుతాయి. ఇక అమ్మనైతే అమ్మ డాడీ సాగనింపుతారు.
అయితే టైము ఇంకా పిల్లలు కూడా వండుకున్నారు. ఇక రాగానే షట్టర్ అయితే వేసేసుకున్నాను. చలి విపరీతంగా పెడుతుంది. ఇక లైట్స్ కూడా ఆన్ చేయలేదు వంట రూమ్లో అయితే. ఇక ఇక్కడైతే ఏం పని లేదు, ఆల్రెడీ తినేసి వచ్చినాం కాబట్టి ఇక ఏం పని అయితే లేదు. సో వీడియో ఎలా ఉందండి, నచ్చిందా మీకు అందరికీ? నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే షేర్ కూడా చేయండి, కమెంట్ కూడా చేయండి.